Hello friends, ఈరోజు semiya payasam చేద్దాం ఫ్రెండ్స్. ఈ పాయసం కోసం నేను స్టవ్ పై ఒక కడాయి పెట్టి అందులో బాదాం అలాగే కాజు సన్నగా కట్ చేసి వేస్తున్నాను. కొంచెం లైట్గా వేగాక తీసేయాలి ఫ్రెండ్స్. బాదాం కొంచెం వేగాక ఇందులో కాజు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇవి తీసేసిన ఫ్రెండ్స్. అదే కడాయిలో నేను 100 గ్రామ్స్ సేమియా తీసుకున్నాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ నేతిలోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను హాఫ్ లీటర్ పాలు వేడి చేసి పెట్టాను. ఈ పాలను ఈ సేమియాలో కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తొందరగా అయ్యే రెసిపీ ఫ్రెండ్స్. 5 మినిట్స్ లోపే మన పాయసం semiya payasam రెడీ అవుతుంది. ఈ సేమియా ఈ పాలలో ఉడకాలి అంతే. నేను 100 గ్రామ్స్ సేమియాకు 100 గ్రామ్స్ షుగర్ వేస్తున్నాను. అలాగే మనం ఫ్రై చేసుకున్న కాజు బాదాం కూడా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది సేమియా. ఇది ఇంచుమించు రెడీ అయినట్టే మన semiya payasam. ఇందులో ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మన రెసిపీ semiya payasam రెడీ అయినట్టే. ఇలా పాయసం చేసుకొని ఈ కొత్త సంవత్సరం సెలబ్రేషన్ చేసుకుని ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, గట్టి పడకుండా పాయసం ఈ విధంగా చేసుకోవచ్చు. Thank you watching our channel Fareed ka Arman.